Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో భాగంగా మౌర్య అనంతర యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానం గుర్తించండి. చూడండి, ఇక్కడ వాక్యాలు ఇచ్చాడు, స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఈ స్టేట్మెంట్లో ఏవి సరైనవని అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏవి సరైనవి అన్నాడు. భరద్వాజ గోత్రానికి చెందిన పుష్యమిత్ర శుంగ పుష్యమిత్ర శుంగ శుంగ వంశాన్ని స్థాపించాడు. శుంగ వంశంలో గొప్పవాడు అగ్నిమిత్ర. పుష్యమిత్రుడు అశ్వమేధ యాగం నిర్వహించాడు. పుష్యమిత్రుడు హిందూ మత అభిమాని. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనది కనుక ఒకసారి చూస్తే ఏసిడి మాత్రమే సరైనవి. ఏసిడి మాత్రమే సరైనవి. శుంగ వంశంలో గొప్పవాడు అగ్నిమిత్ర అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, కింది వాటిని పరిశీలించి చూడండి, కింది వాటిని పరిశీలించి సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ ప్రకటన ఏ, ప్రకటన బి ఇచ్చాడు. ఏ సరైందా, బి సరైందా, లేక రెండూ సరైనవా అని అడిగాడు. ఇక్కడ ప్రకటన ఏ, పుష్యమిత్రుడి కుమారుడు అగ్నిమిత్రుడు, విదర్భ రాకుమారి మాలవీకల ప్రేమ గురించి రాసినవారు కాళిదాసు. ప్రకటన బి, శుంగవంశంలో చివరివాడైన భాగభద్రను చంపి కన్వా వంశాన్ని స్థాపించినవాడు వాసుదేవ కన్వా. ఈ రెండు ప్రకటనల్లో ఏవి సరైనవని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ప్రకటన ఏ సరైంది, ప్రకటన బి సరైంది కాదు. నెక్స్ట్, నాలుగో బౌద్ధ సమావేశానికి చూడండి, నాలుగవ బౌద్ధ సమావేశానికి అధ్యక్షుడైన వసుమిత్రుడి వంశమేంటి? వసుమిత్రుడి ఇక్కడ వంశాన్ని అడిగాడు ఫ్రెండ్స్. ఆన్సర్ ఒకసారి చూస్తే శుంగ వంశం. నెక్స్ట్, కింది వాటిలో సరైంది ఏది? చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. అభ్యర్థులు గమనించగలరు. ఇటువంటి క్వశ్చన్స్ ఇచ్చి సరైందేదో సరికాందేదో అడుగుతున్నాడు. ఇంకా అయితే జతపరచండి, మ్యాచ్ the following questions కూడా వస్తున్నాయి. ఈ స్టేట్మెంట్స్ ఇచ్చి ఆరోహణ క్రమం అవరోహణ క్రమం కూడా అడుగుతూ ఉన్నాడు. శుంగవంశ చూడండి, శుంగవంశ రాజైన భాగవతుడి ఆస్థానంలోని ఇండో గ్రీక్ రాయబారి హెలియోడోరస్. హెలియోడోరస్ భాగవత మతం స్వీకరించినట్లు తెలిపే శాసనం బెస్ నగర్ శాసనం.
హెలియోడోరస్ విదిశి సమీపంలోని విష్ణు దేవాలయం వద్ద గరుడ ధ్వజం నిర్మించాడు. బేస్ నగర్ శాసనంలో ప్రస్తావించిన శుంగవంశ రాజు భాగభద్రుడు. చూడండి, వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్, కన్వా వంశానికి చెందిన, చూడండి, కన్వా వంశానికి చెందిన నలుగురు రాజులు నలభై ఐదు ఏళ్ళు పరిపాలించారు. వారిని వరుస క్రమంలో అమర్చండి. చూడండి, కన్వా వంశానికి చెందిన నలుగురు రాజులు నలభై ఐదు ఏళ్ళు పరిపాలించారు. వారిని వరుస క్రమంలో అమర్చండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన క్రమం సరైన క్రమం. వాసుదేవా కన్వ, సుశర్మ, నారాయణ, భూమిమిత్ర. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాల్లో చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాక్యాల్లో సరైనవి అడిగాడు. చూడండి, సరైనవేవి? బ్యాక్ట్రియా అంటే హిందూకుష్, ఆక్సస్, హీరట్ల మధ్య ఉన్న ప్రాంతం. భారతదేశంపై దాడి చేసి ఆక్రమించిన బ్యాక్ట్రియా రాజు డెమిట్రియస్. ఇండో గ్రీకుల కాలంలో మొదటి చారిత్రక నాణాలను ముద్రించారు. డెమిట్రియస్ గ్రీకు కరోస్టీ లిపి ఉన్న నాణాలను జారీ చేశాడు. ఈ స్టేట్మెంట్లలో ఏవి సరైనవి? చూడండి, ఏవి సరైనవని అన్నాడు. సరైనది గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, ఇండో గ్రీకు రాజుల్లో అగ్రగణ్యుడు ఎవరు? చూడండి, ఇండో గ్రీకు రాజుల్లో అగ్రగణ్యుడు ఎవరు అని అడుగుతున్నాడు. చూడండి, అగ్రగణ్యుడు ఎవరు? ఇక్కడ Menander, Demetrius, Heliodorus, Alexander. Indo Greek రాజుల్లో ఇక్కడ ఇవ్వబడిన వారిలో ఎవరు అగ్రగణ్యుడు? ఆన్సర్ మీనాండర్. కింది వాటిలో సరికానివి చూడండి, సరికానివి తెలపండి. ఇక్కడ ఏబిసిడి స్టేట్మెంట్లలో సరికానివి. ఇండో గ్రీకు రాజు అయిన మీనాండర్ రాజధాని పేషావర్. మీనాండర్ విజయాల గురించి పేర్కొన్నవారు స్ట్రాబో, ప్లూటార్క్, జస్టిన్. మీనాండర్ ఆస్థానంలోని ప్రముఖ బౌద్ధమత పండితుడు నాగసేనుడు. నాగసేనుడు మీనాండర్ మధ్య జరిగిన చర్చల గురించి తెలిపే గ్రంథం మిలింద పన్హా. మిలింద పన్హా. చూడండి, వీటిలో సరికానివి ఏవి అన్నాడు. చూడండి, సరికానివి గనక చూస్తే ఏ మాత్రమే సరికాదు. ఇండో గ్రీకు రాజు అయిన మినాండర్ రాజధాని పేషావర్ అనేది సరికాంది.
నెక్స్ట్, మిలింద పనహ అనే గ్రంథం ఏ భాషలో ఉంది? చూడండి, మిలింద పనహ అనే గ్రంథం ఏ భాషలో ఉంది? సంస్కృతమా, పాలియా, హిందీయా, బెంగాలియా? ఏ భాషలో మిలింద పనహ అనే గ్రంథం ఉంది? ఆన్సర్ పాలీ. నెక్స్ట్, మరలా ప్రకటన ఏ, ప్రకటన బి ఇచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, ప్రకటన ఏ, ప్రకటన బి వీటిలో ఏవి సరైంది? ప్రకటన ఏ, శకులకు మరొక పేరు సింథియన్లు, వీరు తొకారియన్ అనే తెగకు చెందినవారు. ప్రకటన బి, గ్రీకుల దాడులను ఎదుర్కోలేక బోలాన్ కనుమల ద్వారా భారతదేశంలోకి ప్రవేశించారు. సో వీటిలో ప్రకటన ఏ సరైందా, ప్రకటన బి సరైందా ఒకసారి చూద్దాం. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ప్రకటనలు ఇవ్వబడ్డాయి, రెండూ కూడా సరైనవి. నెక్స్ట్, షహరాటుల్లో చూడండి చూడండి షహరాటుల్లో గొప్పవాడైన నహపానుడి నహపానుడిని ఓడించిన శాతవాహన రాజు ఎవరు? చూడండి, షహరాటుల్లో షహరాటుల్లో గొప్పవాడైన నహపానుణ్ణి ఓడించిన శాతవాహన రాజు ఎవరు? శ్రీముఖుడ, గౌతమీపుత్ర శాతకర్ణ, రెండో శాతకర్ణ, హలుడ. ఎవరు షహరాటుల్లో గొప్పవాడైన నహపానుణ్ణి ఓడించారు? ఆన్సర్ గౌతమీపుత్ర శాతకర్ణి. నెక్స్ట్, మరలా స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైన వాటిని గుర్తించమన్నాడు. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైంది అడిగాడు. పార్థియన్ రాజులను ప్లహవులు అని కూడా అంటారు. పార్థియన్లలో గొప్పవాడు గోండో ఫెర్నెస్. గోండో ఫెర్నెస్ కాలంలో భారతదేశాన్ని సందర్శించిన క్రైస్తవ సన్యాసి సెయింట్ థామస్. గోండో ఫెర్నాస్ శాసనం పాకిస్తాన్లోని పేషావర్లో ఉంది. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్, సరైంది గుర్తించమన్నాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కుషానుల వంశస్థాపకుడు. చూడండి, కుషానుల వంశస్థాపకుడు రాజధానిని గుర్తించండి. చూడండి, రాజధాని తర్వాత వంశ స్థాపకులను గుర్తించమన్నాడు. ఆన్సర్ కుజుల కార్డ్ ఫినేసెస్ పురుషపురం. స్థాపకుడేమో కుజుల కార్డ్ ఫిసెస్, రాజధాని ఏమో పురుషపురం. నెక్స్ట్, కింది వాటిలో వీమాకడ్ ఫిసెస్ బిరుదులు ఏవి? చూడండి, కింది వాటిలో వీమాకడ్ ఫిసెస్ వీమాకడ్ ఫిసెస్ బిరుదులు ఏవి? సర్వలోకేశ్వరణ, మహేశ్వరణ, కుమారణ లేక వన్ టూ ఆ? చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే సర్వలోకేశ్వర మరియు మహేశ్వర అనే బిరుదులు కలిగి ఉన్నాడు. నెక్స్ట్, కింది వాటిలో వీమాకాడ్ ఫిసెస్కు సంబంధించి సరైనవి తెలపండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో వీమాకాడ్ ఫిసెస్కు సంబంధించి సరైనవి. ఇతడు శివుణ్ణి ఆధారి ఆరాధించాడు. ఇతడు జారీ చేసిన నాణాలపై శివుడి ప్రతిమ ఉంది.
ఇతడు నాణాలపై ప్రముఖంగా కనిపించే బొమ్మ నంది. ఇతడి నాణాలపై ప్రముఖంగా కనిపించే బొమ్మ నంది. వీమాకట్ పిసెస్ కుషాను వంశంలో గొప్పవాడు. చూడండి, ఇతని గురించి ఇతడు శివుణ్ణి ఆరాధించేవాడని, నాణాలపై శివుడి ప్రతిమ ఉందని, నాణాలపై ప్రముఖంగా కనిపించే బొమ్మ నంది అని, ఇతడు కుషానుల్లో గొప్పవాడని ఇచ్చాడు. వీటిలో ఏవి సరైనవి అడిగాడు. సరైనవి గనక చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాటిలో కనిష్కుడి బిరుదులు ఏవి? చూడండి, కనిష్కుడి యొక్క బిరుదులు అడిగాడు. కనిష్కుడి యొక్క బిరుదులు దేవపుత్రన, సీజర, రెండో అశోకుడ, పైవన్య. కనిష్కుడి బిరుదులు అడిగాడు. ఆన్సర్ దేవపుత్ర, సీజర్, రెండో అశోకుడు. నెక్స్ట్, కింది వాటిలో అశ్వఘోషుడి రచనలు ఏవి? చూడండి, అక్కడ అశ్వఘోషుని రచనలు అడిగాడు. చూడండి, రచనలు గుర్తించండి. బుద్ధచరితమా, సౌందరనందనమా, శారిపుత్రక ప్రకరణమా, పైవన్య. ఏవి అన్నాడు అశ్వఘోషుడి రచనలు. అశ్వఘోషుడి రచనలు ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా అశ్వఘోషుడి రచనలే. నెక్స్ట్, కనిష్కుడి ఆస్థాన వైద్యుడు ఎవరు? చూడండి, కనిష్కుడి ఆస్థాన వైద్యుడు ఎవరు అని అడిగాడు. చూడండి, వైద్యుడు ఎవరు? ఆన్సర్ చరకుడు. నెక్స్ట్, ఎన్సైక్లోపీడియా ఆఫ్ బుద్ధిజంగా. చూడండి, ఎన్సైక్లోపీడియా ఆఫ్ బుద్ధిజంగా ఏ గ్రంథాన్ని పిలుస్తారు? బుద్ధచరితం, సృహ్లేఖ, వినయపీఠిక, మహావిభూష శాస్త్రం. దేన్ని పిలుస్తారు? ఆన్సర్ మహావిభాష శాస్త్రాన్ని ఎన్సైక్లోపీడియా ఆఫ్ బుద్ధిజంగా పిలుస్తారు. నెక్స్ట్, కింది వాటిలో నాలుగో బౌద్ధ మత సమావేశానికి సంబంధించి సరైనవి తెలపండి. చూడండి, నాలుగవ బౌద్ధ మత సమావేశానికి సంబంధించి సరైనవి. ఈ సమావేశం క్రీస్తు శకం వెయ్యిలో జరిగింది. ఈ సమావేశం కశ్మీర్ వద్ద జరిగింది. ఈ సమావేశానికి ఉపాధ్యక్షుడు అశ్వఘోషుడు. ఈ సమావేశాన్ని నిర్వహించిన వారు కనిష్కుడు. వీటిలో సరైనవి తెలపమన్నాడు. సరైనది కనుక చూస్తే బిసిడి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ ప్రతిపాదన కారణం ఇచ్చాడు. ప్రతిపాదన కారణం ఇచ్చి సరైనవేవో అడిగాడు. ప్రతిపాదన: గాంధార శైలిని ఇండో గ్రీకు శైలి అని కూడా పిలుస్తారు. గాంధార కళాశైలి గ్రీకు రోమన్ సాంప్రదాయం వల్ల ప్రభావితమైంది. చూడండి, వీటిలో ఏది సరైంది? ప్రతిపాదన ఏ, కారణం ఆర్, ఏది సరైందని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఏఆర్లు రెండూ సరైనవే, ఏకేఆర్ సరైన వివరణ.
నెక్స్ట్, కనిష్కుడు బౌద్ధ మతం స్వీకరించడానికి, చూడండి కనిష్కుడు బౌద్ధ మతం స్వీకరించడానికి ప్రధాన కారకుడు ఎవరు? కారకుడు ఎవరు? వసుమిత్రుడా, అశ్వఘోషుడా, నాగార్జునాచార్యన, ఆనందుడా? వీరిలో ఎవరు బౌద్ధ మతం స్వీకరించడానికి, కనిష్కుడు బౌద్ధ మతం స్వీకరించడానికి కారకులయ్యారు? ఆన్సర్ అశ్వఘోషుడు. నెక్స్ట్, గాంధార శిల్పకళను ఆదరించిన కుషాను రాజు. చూడండి, గాంధార శిల్పకళను ఆదరించిన కుషాన రాజు వీమా కాడ్ఫిసెస్, కుజుల కాడ్ఫిసెస్, కనిష్కుడు, పైవారందరూ. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే కనిష్కుడు. నెక్స్ట్, గాంధార శిల్పకళ లక్షణాలను గుర్తించండి. చూడండి, ఇక్కడ గాంధార శిల్పకళ లక్షణాలు గుర్తించండి అని అడిగాడు. ఉంగురాల జుట్టు, వాస్తవికత, సున్నితమైన పనితనం, సరైన కొలతలు. ఇక్కడ ఆన్సర్ చూస్తే చూడండి, ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా గాంధార శిల్పకళ లక్షణాలే. నెక్స్ట్, గాంధార శిల్పకళ అభివృద్ధి చెందిన ప్రాంతం గుర్తించండి. చూడండి, గాంధార శిల్పకళ అభివృద్ధి చెందిన ప్రాంతాలను గుర్తించండి. చూడండి, తక్షశిల దాని పరిసర ప్రాంతాలు, పాటలీపుత్రం దాని పరిసర ప్రాంతాలు, సువర్ణగిరి దాని పరిసర ప్రాంతాలు, వైశాలి దాని పరిసర ప్రాంతాలు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే తక్షశిల దాని పరిసర ప్రాంతాలు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Mathura శిల్పకళ లక్షణాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ మధుర శిల్పకళ లక్షణాన్ని గుర్తించండి. స్టేట్మెంట్స్ ఇచ్చాడు. వీటిలో చూడండి ఏబిసిడి అనే స్టేట్మెంట్లలో మధుర శిల్పకళ లక్షణాలు అడిగాడు. ఈ శిల్పకళ కౌశాంబి, ప్రయాగ, మధురల వద్ద వ్యాప్తి చెందింది. ఇది పూర్తి స్వదేశీ శైలి. తల వెనుక భాగంలో జ్ఞానచక్రం ఉంటుంది. అలంకరణకు అధిక ప్రాధాన్యం ఇచ్చింది. చూడండి, వీటిలో మధుర శిల్పకళ లక్షణాలు గుర్తించమన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా మధుర శిల్పకళ లక్షణాలే. నెక్స్ట్, అమరావతి శిల్పకళకు సంబంధించి సరైనవి అడిగాడు. చూడండి, ఇక్కడ అమరావతి ఇక్కడ అమరావతి శిల్పకళకు సంబంధించిన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. వీటిలో సరైనవి శాతవాహనులు ఇక్ష్వాకుల కాలానికి చెందినవి, తెల్లని పాలరాయిని ఉపయోగించారు, అమరావతి, నాగార్జునకొండ, జగ్గయ్యపేట ప్రముఖ కేంద్రాలు, బౌద్ధ ప్రకృతి అంశం. వీటిలో అమరావతి శిల్పకళకు సంబంధించి సరైనవి అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా అమరావతి శిల్పకళకు సంబంధించి సరైనవి. నెక్స్ట్, ఏ కుషాను చక్రవర్తి, చూడండి ఏ కుషాను చక్రవర్తి పేదలకు భోజన సామాగ్రిని పంచడానికి ఖర్చుల నిమిత్తం ఒక నిధిని ఏర్పాటు చేశాడు? పేదలకు పంచడానికి ఖర్చుల నిమిత్తం ఒక నిధిని ఏర్పాటు చేశాడు. కనిష్కుడా, హవిష్కుడా, కుజుల కాడ్ఫిసిసా, వీమా కాడ్ఫిసిసా? ఎవరు అని అడిగాడు. ఆన్సర్ హవిష్కుడు.
నెక్స్ట్, ప్రాచీన భారతదేశంలో ఏ వంశరాజు దేవపుత్ర అనే బిరుదు పొందాడు? చూడండి, దేవపుత్ర, చూడండి దేవపుత్ర అనే బిరుదు పొందాడు. ప్రాచీన భారతదేశంలో ఏ వంశరాజు దేవపుత్ర అనే బిరుదు పొందాడు? మౌర్యన, గుప్తన, హోయసాలన, కుషానువా? ఆన్సర్ ఒకసారి చూస్తే కుషాను వంశరాజు దేవపుత్ర అనే బిరుదు పొందాడు. నెక్స్ట్, కుషానుల రాజధాని. చూడండి, కుషానుల రాజధాని ఏది అని అడిగాడు ఇక్కడ. చూడండి, రాజధాని ఏది? పాటలీపుత్రమా, పురుషపురమా, శ్రీవస్తియా, ఉజ్జయినియా? వీటిలో కుషానుల రాజధాని ఏది? ఆన్సర్ పురుషపురం. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలో భాగంగా మౌర్యుల అనంతర యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much.